జీవితంలో విజయం సాధించిన వారి దారి ఎప్పుడూ సుగమంగా ఉండదు. వాళ్ళు ఎన్నో కష్టాలు, ఒడిదొడుకులు, మోసాలు, అపజయాలు ఇలాంటివి దాటుకొని ఆ స్థాయికి ఎదుగుతారు. గమ్మత్తైన విషయానికి ఏంటంటే, మనిషి ఇన్ని కష్టాలు పడినప్పుడు వారిని ఎవ్వరు గుర్తించరు. ఎప్పుడైతే తిరిగి కొట్టలేనంత సక్సెస్ నువ్వు సాధిస్తావో, అప్పుడు ఏ మూలన ఉన్నా నువ్వే కవర్ పేజ్ వార్త అవుతారు. అప్పటి వరకు నువ్వు ఎవరు, ఏం చేస్తున్నావో అనేది నీ పక్కన వాళ్లకు కూడా తెలియదు. ఆ తర్వాతే నీ గురించి అందరూ మాట్లాడుకుంటారు. అలాంటిదే ఇప్పుడు మనం చెప్పుకునే కథ. హర్యానాకు చెందిన భవేష్ కుమార్ చాలా మంది యువకుల మాదిరిగానే అతను 12వ తరగతి క్లియర్ చేసిన తర్వాత అతని ముందు ఉన్న అతి పెద్ద ప్రశ్న నెక్స్ట్ ఏంటి? సరిహద్దు భద్రతా దళం BSF లో పనిచేసిన అతని తండ్రి వలె భవేష్ కూడా రక్షణ దళాలలో చేరాలని లేదా మంచి జీతంతో కూడిన ప్రభుత్వ ఉద్యోగాన్ని పొందాలని ఇంట్లో వాళ్ళు భావించారు. దీనికి విరుద్ధంగా అతను తన సొంత వ్యాపారం ప్రారంభించాలని ఆకాంక్షించాడు. మొదట్లో ప్రభుత్వ పరీక్షలను ఛేదించాలని ప్రయత్నించి విఫలమయ్యాడు. అతని సహచరులు విజయం సాధించిన సమయంలో అతను ఉద్యోగం లేకుండా ఉన్నాడు. జీవితంలో ఏమి చేయాలో తెలియకుండా ఉన్నాడు. తండ్రి ఒత్తిడితో కూడిన ఉద్యోగం చేయడం చూసిన భవేష్ తను అలాంటి ఉద్యోగాలు చేయొద్దు అని అప్పుడే నిర్ణయించుకున్నాడు. ఇంట్లో వాళ్ళు బలవంతంగా ఇంజనీరింగ్లో చేర్పించారు. కానీ ఆ చదువు అర్థం కాక భవేష్ నెల రోజులకే కాలేజీ మానేశాడట. అప్పుడే తన తల్లి సహాయంతో భవేష్ అటు ఆవు నెయ్యిని తయారు చేయడం ప్రారంభించాడు. ఇది దేశీ ఆవుల నుండి పోషకమైన పాలను సేకరించడం ద్వారా ఉత్పత్తి చేయబడుతుంది. అతను పురాతనమైన బిలోనా చర్నింగ్ పద్ధతిని ఉపయోగించి నెయ్యిని తయారు చేస్తాడు. ఇక్కడ పాలు ఒక సాంప్రదాయ చుల్హాపై మట్టి కుండలలో తక్కువ మంటలో ఉడకబెట్టి స్వచ్ఛమైన బంగారు రంగు మరియు చక్కని సువాసనను అందిస్తాయి. 2019లో భవేష్ నెయ్యి వ్యాపారంలోకి అడుగుపెట్టాడు. కానీ మార్కెటింగ్ గురించి పెద్దగా అవగాహన లేదు. భవేష్ తన ఆన్లైన్ వ్యాపారం కోసం వెబ్సైట్ను రూపొందించడానికి బెంగళూరుకు చెందిన టెక్కీని నియమించుకున్నాడు. ఇందుకోసం తన స్నేహితుల వద్ద 21,000 అప్పుగా తీసుకున్నాడు. కానీ వెబ్సైట్ రూపకల్పన చేసిన తర్వాత నాకు ఎలాంటి ఆర్డర్లు రాలేదు. ఆర్డర్లను పొందడానికి నేను ఉత్పత్తి ఫోటోలను పోస్ట్ చేయాలని టెక్కీ నాకు చెప్పాడు. చిత్రాలు మరియు కొరియర్ ఉత్పత్తులను ఎలా పోస్ట్ చేయాలో నాకు తెలియదు. నేను భయపడ్డాను మరియు వెబ్సైట్ ప్రారంభించడానికి ముందే మూసివేయబడింది అని అతను చెప్పాడు. ఈ సంఘటన తర్వాత భవేష్ తన ఉత్పత్తికి సంబంధించిన ఆకర్షణీయమైన చిత్రాలను క్లిక్ చేయాలని తెలుసుకున్నాడు. ఇందుకోసం 2 గాజు పాత్రలు, సెల్లోటేప్ కోసం ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చాడు. నా డ్రైవింగ్ లైసెన్స్ పొందడానికి మా అమ్మ నాకు 3,000 ఇచ్చింది, కానీ నేను రహస్యంగా గాజు పాత్రలు కొనడానికి ఈ మొత్తాన్ని ఉపయోగించాను. ఈ సమయానికి నా వ్యాపారం గురించి మా కుటుంబానికి తెలియదు అని అతను చెప్పాడు.
వాట్సాప్ ఉపయోగించి అతను కేటలాగ్లను తయారు చేశాడు. స్వచ్ఛమైన నెయ్యి తీసుకోవడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి మాట్లాడే సంబంధిత యూట్యూబ్ వీడియోలలో తన బ్రాండ్ను ప్రచారం చేయడం ప్రారంభించాడు. ఉదయం నుండి రాత్రి వరకు నేను అనేక వీడియోలలో నా సంప్రదింపు వివరాలతో పాటు వాటి గురించి వ్యాఖ్యలను జోడించడం ద్వారా నా నెయ్యి ఉత్పత్తులను ప్రచారం చేశాను. ఒక వారంలో నా మొదటి ఆర్డర్ వచ్చింది. నేను 1125 సంపాదించాను. ఇది నా మొదటి సంపాదన. ఇంత మొత్తం నా ఖాతాలో జమ అయినప్పుడు నా ఆనందానికి అవధులు లేవు అని భవేష్ తెలిపారు. క్రమంగా మరింత మంది కస్టమర్లను ఆకర్షించడానికి భావేష్ తన స్వంత యూట్యూబ్ ఛానెల్ని ప్రారంభించాడు. భవేష్ ఎవరూ లేని సమయంలో వీడియోలు రికార్డ్ చేయడం ప్రారంభించాడు. ఒక లీటరు స్వచ్ఛమైన నెయ్యిని తయారు చేయడానికి ఎన్ని లీటర్ల ఆవు పాలు అవసరం వంటి ఆకర్షణీయమైన అంశాలపై వీడియోలను రూపొందించాడు. వ్యాపారాన్ని పెంచుకోవడానికి డిజిటల్ మార్కెటింగ్ని ఉపయోగించుకోవడాన్ని కూడా భవేష్ నేర్చుకున్నాడట. ప్రారంభ అవాంతరాల తర్వాత భవేష్ ఏప్రిల్ 2021లో 1.5 లక్షల అమ్మకాలు చేశాడు. ఒక నెల తరువాత మేలో 6 లక్షల అమ్మకాలు మరియు 1.8 లక్షల లాభం పొందాడట. అదే సంవత్సరం అతను తన ఇంటిలో పశువులను పెంచడానికి ఒక షెడ్డును ఏర్పాటు చేశాడు. మొదట్లో 3, 4 ఆవుల నుండి భవేష్ ఈరోజు తన ఇంటిలో కనీసం 20 ఆవులను కలిగి ఉన్నాడు. నెయ్యి కోసం 150 మంది స్థానిక రైతులతో అనుబంధం కలిగి ఉన్నాడు. ఒకప్పుడు విఫలమైన వ్యవస్థాపకుడు భవేష్ నేడు నెలలో 70 లక్షలు సంపాదిస్తున్నాడు. దేశవ్యాప్తంగా 15,000 మంది కస్టమర్ బేస్ను ఏర్పాటు చేసుకున్నాడు.